జగన్మోహన్ రెడ్డి గారు ఒక క్వశ్చన్ అడిగాడు. ఈ గేట్లు ఎత్తే ముందు మీరు దానికి ఏదో ఒక ప్రోటోకాల్ ఉంటుంది కదా, లోతట్టు ప్రాంతాలు ఉంటాయి కదా, అవి మునిగితే జనం ఒక ప్రమాదం కదా, ఎవరికి చెప్పకుండా మీరు గేట్లు రాత్రిపూట ఎలా ఎత్తారు అని ఒక క్వశ్చన్ అడిగాడు. అడిగినప్పుడు బాధ్యత కలిగినటువంటి ప్రభుత్వం దానికి సంబంధించిన ప్రోటోకాల్ ఫాలో అయ్యామనో, ఫాలో కావడానికి టైం లేదనో, ఎక్స్ అనో వై అనో చెప్పాలి. కానీ ఏమన్నారు? ఒక మురుగు కాలువ మీద లేదంటే వాగు మీద గేట్లు ఉంటాయా అన్నారు.
చెరు నది అసలు బుడమేరు అనే వాక్కి గేట్లు ఉంటాయి.
బుడమేరు మీద గేట్లు ఉంటాయా? గేట్లు ఉన్నాయి అని అన్న మనిషి అతని అవిజ్ఞానాన్ని మనం ఏమనాలి? అతని తెలివి తక్కువతనాన్ని మనం ఏమనాలి? అలాంటి వాళ్ళు ముఖ్యమంత్రిగా అర్హులా? ఇవన్నీ కూడా పొలిటికల్ స్టేట్మెంట్స్. అక్కడ అడిగింది ఏంటి? గేట్లు ఎందుకు ఎత్తారు? ఎత్తే ముందు ప్రోటోకాల్ ఫాలో అయ్యారా? I think it's a valid question. మనందరం కూడా దానికి సమాధానం కావాలి. సరే, దొరకలా, 2-3 రోజులు దొరకలా. ఆయన ఆ మాట అన్నాడు, చంద్రబాబు నాయుడు గారు సీఎం గారు ఈ మాట అన్నాడు. అసలు వాగు మీద గేట్లు ఉన్నాయా, ఉంటాయా లేవా అని తెలియని మనిషి అసలు సీఎం ఎట్టయ్యాడు, మన రాష్ట్ర దౌర్భాగ్యం కాకపోతే అన్నాడు.
గేట్లు ఎందుకు ఉంటాయి
అది నిజమే అనుకున్నాం కాసేపు. నాకు తెలియదు కదా బుడమేరు మీద ఉన్నాయా లేదా, రెగ్యులేటర్ ఉందా లేదా. నేను ఇప్పుడు ఆ ఏరియాకి వెళ్ళలేదు కాబట్టి నేను అంతవరకు ఏంటి ఈయన జగన్మోహన్ రెడ్డి గారు అనవసరంగా క్రియేట్ చేస్తున్నాడు అనుకున్నాను కాంట్రవర్సీ. తర్వాత ఒక 2-3 రోజులు అయిపోయిన తర్వాత చూస్తే సిసోడియా గారు ఓపెన్గా ప్రెస్కి చెప్పాడు. ఏమని చెప్పాడు? మాకు 24 గంటల ముందే తెలుసు, ఇది ఈ వాగు తీసుకోలేదు కాబట్టి నీళ్లు కృష్ణా వైపుకి వెళ్ళలేవు కాబట్టి, కొల్లేరు వైపుకి వెళ్ళలేవు కాబట్టి మేము ఈ గేట్లు ఎత్తాలని అనుకున్నాము అన్నది ఆఫీసర్స్కి చెప్పాము, ఆఫీసర్స్ని అలర్ట్ చేశాము. దీనివల్ల దాదాపుగా 2 లక్షల మంది ముంపుకు గురయ్యే అవకాశం కూడా ఉందని మాకు ఒక ఎస్టిమేట్ ఉంది. అయితే 2 లక్షల మందిని ఎవాక్యుయేట్ చేయలేము కాబట్టి, అది వేరే లెవెల్ ఆఫ్ సమస్య కాబట్టి అని ఆయన మాట మింగేస్తున్నాడు. కాబట్టి మీరు అలర్ట్ చేయలేదు, మేము అలర్ట్ చేయలేకపోయాము అని ఆయన చెప్తున్నాడా?
అంటే గోదావరిలో అయితేనేమో మాకు తెలుసులే అంటారు, అందుకని ఇక్కడ
మా ఈ వరదలన్నీ మాకు తెలుసులే, మేము ఎట్లా డీల్ చేయాలో మాకు తెలుసులని జనం అనొచ్చు కొంతమంది. మీరు వరద వస్తుందన్నా కానీ ఇల్లు ఖాళీ చేయడానికి ఇష్టపడకపోవచ్చు. అది దాని పర్యవసానం తర్వాత చూద్దాం. ఇంతవరకు అయితే I think we should clearly understand, ఒక స్పెషల్ చీఫ్ సెక్రటరీ స్థాయిలో సిసోడియా గారికి ఈ ఇన్ఫర్మేషను 24 గంటల ముందే ఉంది. వాళ్ళు గేట్లు 11 గేట్లు ఎత్తాలనే డెసిషన్కి వస్తున్నారు అన్న విషయం కృష్ణా వాటెవర్ విజయవాడ, ఎన్టీఆర్, కృష్ణా అధికారులకు వాళ్ళు తెలియచేశారు. కాబట్టి మంత్రి గారికి కూడా తెలియజేసి ఉంటారు, నిమ్మల రామానాయుడు గారికి. కాబట్టి సీఎం గారికి కూడా డెఫినెట్గా ఇన్ఫర్మేషన్ ఉంది.
ఉంది అని అనుకోవాలా మనం, లేదు అని అనుకోవాలా అనేది ఇవాళ మన ముందున్నటువంటి పెద్ద ప్రశ్న. అసలు దాని మీద గేట్లు ఉంటాయా అని అడుగుతున్న చంద్రబాబు నాయుడు గారికి ఇదంతా జరుగుతుందని తెలియదు అని మనం కాసేపు అనుకుందాం. మరి ప్రభుత్వం పనిచేస్తున్నట్ట? ఒక ఆఫీసరు, ఒక స్పెషల్ చీఫ్ సెక్రటరీ మాకు తెలుసు అని చెప్తున్నాడు, ఇంతమందిని ఎవాక్యుయేట్ చేయలేం కాబట్టి అని ఇక ఆ తర్వాత ఏదో కార్యాచరణ ఉన్నట్టుగా అనిపించట్లా ఆయన మాట్లాడే మాటలను బట్టి. అంటే ఆయన మంత్రి గారికి చెప్పలేదా, సీఎం గారికి చెప్పలేదా, డిజాస్టర్ మేనేజ్మెంట్కి చెప్పలేదా, రియల్ టైం గవర్నెన్స్కి చెప్పలేదా? అసలు వీళ్ళు ఎవరెవరికి చెప్పాలో వీళ్ళకి తెలియదా? వాళ్ళందరికీ చెప్తే రియల్ టైం గవర్నెన్స్ వాళ్ళు మీ ఏరియాలో ఎండ వస్తుంది, మీ ఏరియాలో పిడుగులు పడతాయి, మీ ఏరియాలో వర్షం వస్తుంది అని మనకు చెప్పగలుగుతున్నారు కదా. మరి ఈ విషయం కూడా చెప్పాలి కదా. సపోజ్ నేను గుంటూరులో నాకు చెప్పారు అనుకోండి, మా బంధువులు ఐదుగురు ఇరుక్కున్నారు ఇవాళ, ఐదుగురికి నేను చెప్పుకునేవాడిని కదా, మీరు అక్కడి నుంచి బయటికి రండి అని ఏదో చెప్పి ఏదో మాట మంతిగా కొంత జరిగేది కదా. చెప్పలేదు కాబట్టి అందరూ ఆదమర్చి నిద్రపోతున్నారు. నైట్ టైము నీళ్ళు వచ్చేసినాయి, 2 లక్షలు కాదు, దీనికి తోడుగా 3 చోట్ల గండీలు కూడా పడినాయి కాబట్టి వాక్కి ఈ 11 గేట్లు ప్లస్ ఆ ఎక్స్ట్రా గండీలు అన్నీ కలిపి 3 లక్షలు 4 లక్షలు ఎంతో కొన్ని ముంపుకు గురయ్యారు. ఆదమర్చి నిద్రపోతున్న వాళ్ళు మెలుకునేసరికి ఇంటి నిండా నీళ్లు ఉంటే వాళ్ళు ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి? వెళ్ళలేరు కదా, చిక్కున్నారు కదా. ఇంతవరకు మాట్లాడితే ఇది ప్రభుత్వ తప్పిదం అవునా కాదా మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ సిసోడియా గారి మాటలను బట్టి మన రాజ్యాంగంలో ఉన్న 21వ అధికరణం ఏం చెప్పుద్దంటే అందరికీ రైట్ టు లైఫ్ ఉంది, బతికే హక్కు ఉంది. దాన్ని ఎవరైనా సప్రెస్ చేయాలని చూస్తే, డిప్రైవ్ చేయాలని చూస్తే అది రాజ్యాంగ ఉల్లంఘన ఉంది. సిసోడియా గారు చెప్పేదాన్ని బట్టి మేము 2 లక్షల మంది ముంపుకు గురవుతారని తెలిసి కూడా మేము దాని గురించి ఏమీ చేయలేం కాబట్టి మేమైతే ఇది ఎత్తాల్సి వచ్చింది అన్నారు. ఒకవేళ ఆయన ఆ గేట్లు ఎత్తలేదు అనుకోండి, ఆ డెసిషన్ తీసుకోలేదు అనుకోండి, వర్స్ట్ కేసు ఏమయ్యేది? ఎటు కొన్ని కట్టలు తెగేయి, ఆ నీళ్ళు వచ్చేది, అది అది అరే అది ఇంకో సమస్య. లేదు ఆ నీళ్లు కృష్ణాలోకి వచ్చాయి, ఎగదన్నాయి, కృష్ణా లెవెల్ ఇంకొద్దిగా పెరిగేది, అది ఇంకొక సమస్య. లేదు కొల్లేరు వైపుకి వెళ్ళేది, అటు పక్కన కొన్ని గ్రామాలు మునిగేది, అది ఇంకో సమస్య. మొత్తం మీద సమస్య ఉండేది. ఆయన చెప్పినా చెప్పకపోయినా సమస్య అయితే ఉంది, గేట్లు ఎత్తినా ఎత్తకపోయినా సమస్య అయితే ఉంది. కానీ గేట్లు ఎత్తాలనే మీరు డెసిషన్ తీసుకున్నారు చూసారా, అది ఇప్పుడు రాజ్యాంగ ఉల్లంఘన కింద కూడా వస్తుందని చాలామంది లాయర్లు మాట్లాడుతున్నారు.
ఈ వ్యవహారంలో రామానాయుడు గారు ఏమంటారు, నేను రాత్రి పగళ్ళు 6 రోజుల నుంచి గండి పూడ్చాను అన్నారు. సంతోషం. ఆయన వ్యక్తిగతంగా ఆయన శ్రమ పడ్డాడు. మేబీ వ్యక్తిగతంగా ఆయన్ని మనం తప్పు పట్టడానికి లేదు, వ్యక్తిగతంగా కుడోస్. మరి మీరు మంత్రి గారు కూడా కదా, గేట్లు ఎత్తడంలో మీ బాధ్యత ఉంది కదా, గేట్లు ఎత్తామన్న సంగతి చెప్పాల్సిన బాధ్యత మీకు ఉంది కదా, అది ఎందుకు మర్చిపోయారు? ఆ పార్ట్ మ్యాన్ మేడ్ అనిపించట్లేదా? మనం చేయటం వల్ల, అలర్ట్ ఇవ్వలేకపోవటం వల్ల, అలర్ట్ ఇస్తే 10 మంది, నూటికి 10 మందో 20 మందో ఏదో బట్టలు సర్దుకుని బయటకు వచ్చేవాళ్ళు, చుట్టాల దగ్గరికి వెళ్ళేవాళ్ళు, రోడ్డు మీదకి వచ్చేవాళ్ళు, వంతెనల కింద ఉండేవాళ్ళు, ఎక్కడో ఉండేవాళ్ళు, తడిసిపోయి ఇరుక్కుపోయేవాళ్ళు కాదు కదా.